అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. పెద్దలకు అలాగే చిన్నలకు ఈ వీడియో అలాగే నా పేజ్ను చూసి అందరూ అభిమానిస్తున్నారు, అందరికీ నమస్కారాలు. అయితే gastric కోసం ముందు నేను ఒక వీడియో తీయడం జరిగింది. మనం తినే ఆహారంలోనే మనం ఔషధాలు వెతుక్కుంటూ ఉంటే మనం వైద్యశాలలకు వెళ్ళే అలాగే మెడికల్ షాపులకు వెళ్ళి అలాంటి మందులు తెచ్చుకునే అవసరం తప్పుతుందని వైద్యులు, పెద్దలు, అలాగే బాగా చదువుకున్న జ్ఞానులు, ఋషులు మనకి ఎప్పుడో సూచించారు. మనం తింటున్నటువంటి ఆహారం అరగకపోవడానికి అలాగే కింద నుంచి పై వరకు అపానవాయువు, మనం ఎక్కడైతే జీర్ణ వ్యవస్థ ఉందో ఆ కింద నుంచి వెళ్లేది అపానవాయువు అంటారు. ప్రాణవాయువు మన గుండెల వరకు పీల్చుకుని పైకి వదిలేది ప్రాణవాయువు అంటారు. మరి ఈ వాయువుల్ని సమానంగా చేస్తూ యోగశక్తి కూడా ఉందన్నమాట. మరి ఆ విషయాలన్నింటినీ కలగలిపి నేను రీసెర్చ్ చేసి gastric కి సంబంధించి మరొక అద్భుతమైన విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. gastric అనేది ఇప్పుడు సర్వసాధారణమైన సమస్యగా తయారైంది. మరి అది అవడానికి ప్రధాన కారణం ఏంటంటే టైం టు టైం భోజనం చేయకపోవడం, రెండవది ఎక్కువగా మసాలాలు ఉన్నటువంటి ఫుడ్ తినడం, మూడవది తిన్నటువంటి ఫుడ్ మన శరీరంలో అరగకపోవడం, మన ఇమ్యూనిటీ పవర్ శక్తి లేకపోవడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. కానీ వాటిని మన ఇంట్లో ఉన్నటువంటి మూడే మూడు వస్తువులతో అత్యంత సులువుగా నయం చేసుకుని ఆరోగ్యవంతులు కావచ్చు. దానికి కావాల్సిన మూడే మూడు పదార్థాలు ఏమిటి అంటే సొంటి. మనం చిన్నప్పుడు చాలా బాగా వాడించేవారు పెద్దలు, ఇప్పుడు మనం సరిగ్గా వాడట్లేదు. ఆ సొంటి 20 గ్రాములు, తరువాత కరక్కాయ పొడి ఒక 20 గ్రాములు, ఆ తరువాత పాత బెల్లం, ఇది 20 20 తీసుకున్నాం కాబట్టి అది 40 గ్రాములు. ఇప్పుడు మీకు అది ఎలా చేయాలో కూడా చూపించబోతున్నాను. ముందుగా మనం చూడండి, దీన్ని కరక్కాయ పొడి అంటారు. మీకు ప్రతి ఎక్కడైనా సరే ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది అండ్ కిరాణా షాపులో కూడా దొరుకుతుంది. మరి ఇది కరెక్ట్ గా 20 గ్రాములు తూసినటువంటి మన కరక్కాయ పొడి అనమాట. మరి ఈ కరక్కాయ పొడిని ముందుగా తీసుకోండి. తరువాత సొంటి, స్వచ్ఛమైన సొంటి, ఇది ఎంత చక్కగా అరిగిస్తుందో ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగితే మీకు క్లియర్ గా చెప్తారు. మరి ఈ సొంటి కరెక్ట్ గా ఒక 20 గ్రాములు తీసుకున్నాను. తరువాత ఇందులోకి 40 గ్రాములు పాత బెల్లం, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, పాత బెల్లం ఒకానొకప్పుడు గర్భిణులు తర్వాత ప్రసవమైన మహిళల కోసం ఎక్కువగా ఉపయోగించేవారు. మరి ఈ పాత బెల్లాన్ని కూడా బాగా నూరితే ఈ విధంగా తయారవుతుంది. దాన్ని బాగా కత్తిపేటతో చేసుకోవచ్చు, లేదా బాగా నలగొట్టిన అవుతుంది అనమాట. ఈ పాత బెల్లాన్ని మాత్రమే వాడితే మీకు అద్భుతమైన రిజల్ట్ ఉండే అవకాశం ఉంది. మరి అది 20 గ్రాములు, ఇది 20 గ్రాములు, ఇది 40 గ్రాములు. వీటిని మనం బాగా నూరి ముద్ద చేసుకోవాలి. ఈ విధంగా మనం శొంఠి పొడిని, అలాగే కరక్కాయ పొడిని, అలాగే బెల్లాన్ని, పాత బెల్లాన్ని కూడా వేసి కలవంలో నూరుకుంటే, లేదా మీరు ఈ మూడింటిని బెల్లాన్ని కనుక ముందు తురుముకొని ఆ తర్వాత 20 గ్రాములు 20 గ్రాములు బెల్లం 40 గ్రాములని కూడా వేసుకున్నా, మీరు చేత్తో కూడా వాటిని బాగా ఒక ఇందులో ఇలాంటి గిన్నెలో వేసుకొని చేత్తో బాగా నలుపుకున్నా బానే ఉంటుంది. మిక్సీలో వేసిన పొడి అవుతుంది తప్ప ముద్ద అవదు. కానీ మీరు కనుక ఇలా నూరుకుంటే కొంచెం బెల్లంలో ఉన్న తడి కూడా వచ్చి మీకు ఈజీగా తయారవుతుంది. మరి ఈ విధంగా తయారైనటువంటి ఈ పొడిని, ఇదే మనకి gastric కి మరొక అద్భుతమైన ఔషధం. మీరు దీన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఈ పొడిని స్పూన్తో తీసుకొని భోజనం అయిపోయిన తర్వాత, gastric ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు భోజనం అయిపోయిన తర్వాత భోజనం చేసేస్తారు కదా, చేసిన తర్వాత మధ్యాహ్నం ఒక పూట, రాత్రి ఒక పూట శుభ్రంగా ఇలా తీసుకొని తయారైన దాన్ని కమ్మగా ఉంటుంది. మీరు ఏదైతే తింటున్నారో దాన్ని అరిగించే శక్తి మనకి ఇక్కడ శొంఠిలో ఉంది. అలాగే కరక్కాయ పొడి ఘాటు, ఆ తర్వాత రెండింటిని మిక్స్ చేసే శక్తి మన యొక్క బెల్లానికి ఉంది. కాబట్టి మీరు ఇంట్లో ఈ అద్భుతమైన ఔషధాలు తయారు చేసుకొని మంచి రిజల్ట్ పొందాలని కోరుకుంటున్నాను. నేను మీ Pradeep. Thank you, thank you very much.